ఏం రవే పవన, ఏం సంగతి? మనిషి ఇదేంది ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపమా? సుఖ పోసుకో, నీళ్ళు బాగానే ఉంటాయి.
రే అదేంది అది?
అయ్యే కదా ఎక్కువ పోయాల్సిందే. సరదాగా వచ్చేసి రెండు పూరీసు. ఇంకేం ఆ నుంచి రావా? ఇక్కడ రా, కొద్దిగా దగ్గరికి రా, మనోడిని చూపించు. పవన్ కుమార్ ఆయన. ఇదో బొట్లో పూరీసు, ఇవి కూడా కొద్దిగా తీస్తే బాగుండు. రకరకాలు బుట్టలో కొద్దిగా పెట్టవా? బుట్ట నిండా మంచి పూరీస్ వేసాడు, తాజాగా ఫ్రెష్.
ఫ్రెష్ అయ్యా.
ఏం గునుకులా? ఏంద్రయ్యా చాక్లెటా?
Chocolate bro.
కొంచెం ఇట్లా పెట్టు.
కొద్దిగా సరదాగా తినండి కొద్దిగా చాక్లెట్.
కెమెరామ్యాన్
ఈ నల్లదే
నాలుగేనా?
అది కూడా చాక్లెట్.
ఇదో శనగిత్తనాలు, ఏంచిన పల్లీస్,
అయ్యోదిలే.
తాజాగా శనగిత్తనాలు కూడా ఉన్నాయి.
భలే వాసన వస్తుంది.
అంతే, అది ఒరిజినల్ నాటు వేయి, నాటు సారా అనుకున్నా.
ఒరిజినలా? నాటు నాటు అబ్బో
ఇదో ఇయ్యేంది పవన్ కుమార్?
ఈడేంది, ఈడు యాంగిల్స్ ఏదేదో పెడుతున్నాడే.
Sprinkles
స్ప్రింకిల్సా?
ఏంది
అమ్మా పడవ, మామూలు స్ప్రింకిల్స్ సరే పెట్టేసా.
వల్ల ఫేస్ కనపడట్లే.
నేను దూరం వచ్చిన ఒక పూరికి బొక్కేసి మసాలా వేసి టేస్ట్ చూద్దాం. కొత్తిమీర, ఓహో ఏం దానుకున్నాడే నువ్వు. ఇక్కడ ఇక్కడ
ఫ్రీయానా డబ్బులు? అదే
కొంచెం బయటకు వచ్చేసి
నేనే కదా.
ఫ్రీయా డబ్బులు?
ఇగో రకరకాలు నీళ్లు. ఏంది కడుగు నీళ్ళ? అయ్యే ఉంటాయి నాకు తెలుసు.
స్వీట్ బ్రో ఇది.
నేను వచ్చేది ఎక్కడరా? ఓ స్వీట్
బ్రో ఇది
ఎలా ఉంది బాయ్?
Amazing!
Okay bye.
Plate ఇచ్చేదా?
ఇంకొకటి హార్ట్ రుద్ది వద్దాం. రారా వెంకీ డీజే,
ఏందా?
ఒకసారి అటు చూడండి, అతను వేసే ఒక అద్భుతమైన పద్ధతులు, తన సుప్రసిద్ధ వృద్ధకాలను ఉపయోగించి చేస్తా ఉన్నాడు.
వేసే పక్కన. ఓకే, సూపర్ వృత్త కణాలు.
అదే
కొంచెం కస్టమర్స్ వచ్చారు కాబట్టి మనం బహు జాగ్రత్తగా పరిశోధించాలా. కొద్దిగా లైట్ గా కెమెరా దిగుకో, కస్టమర్ సైడ్స్ అటు అటు.
ఓకే, కస్టమర్స్ కూడా తీయాలా?
కస్టమర్ కంపల్సరీ.
ఇతను ఎవరు?
ఇతను వెంకీ డీజే,
ఇక్కడ ఉన్నాడు కదా వైట్
అదే
ఇతను వెంకటగిరి ఫేమస్ అన్నమాట.
అదొద్దులే, అన్ని లేవు.
ఓకే
వచ్చేసింది మనకి. ఇది ఎట్ట చూపించండి, ఇది ఓసి గిరాకీ, డబ్బులు ఏం లేదు, సింపుల్ గా మనకి ఫ్రీ.
ఓకే.
వెంకీ డీజే పట్టుకో, ఫ్రీగా కోడికి కూడా ఇస్తారు డబ్బులు.
ఫ్రీ అదే పైన పెట్టేసి
అట్టని చెప్పి మీరు కూడా ఇవ్వకుండా ఉండకండి, ఇవ్వాల.
ఇప్పుడు మనమే తిప్పుకోవాలా, వాళ్ళు తిప్పుతారా?
తిప్పుకోవచ్చు మనం కూడా. ఇదేం ఐటమ్? ఇదిగో ఇక్కడ రాసి ఉన్నారు, ఇటు కొద్దిగా చూపించండి బ్రో, ఏమేమి రాసి ఉన్నారు.
జల్జీరా. ఇది పుదీనా.
అది పుదీనా, అది వచ్చేసి ఏందో ధనియాలు మిరియాలు అన్ని వేసేసి.
అది ధనియాలు, లవంగ, ఇది హై అండ్ ఇంగువ. That is garlic, that is హవా.
అదే
అజా.
బాగున్నాయి.
బాగున్నాయా?
అద్భుతమైన రుచులతో ఆదర్శండి. వెంకటేజీ కొద్దిగా చూస్తావా?
ఇతనేమి పక్క వస్తున్నాడు. కెమెరామెన్ ఏమైనా ఒకటి
చూసి కొంచెం అట్ట రుచి చెప్పు అతనికి.
కెమెరామెన్ ఒకటి ఇస్తారా?
మస్తు ఇస్తాను, ఒక నిమిషం ఉండండి.
లేదంటే తీస్తా ఉన్నాను మా పని.
తీయడం వరకే కదా.
పిల్లలు లేవా?
ఇదిగోండి, మీరు కూడా కొద్దిగా ఒకసారి స్వీకరించండి.
Okay, thank you.
ఇదేంది ఇది? ఇదేదో ఇంకొక రకంగా ఉన్నది, చెక్ చేద్దాం. ఒరే అమ్మ బడు సర్లే, అప్పుడప్పుడు వర్ష కొంచెం గట్టిగా వచ్చాము, పగిలింది.
ఓరి జిమ్ పోతా అని చెప్పి మరీ అట్లా నలిపేస్తావా? భలే తింటున్నారు.
ఏమైంది, ఫ్రెష్ అయిపోయిందా?
లాస్ట్ జీరా. మనకి ఎప్పుడు వచ్చినా ఫ్రీగానే ఉంటది సర్వీసు, డబ్బులు ఏమి వేయము, ఓసీగా లాగిచ్చేస్తాము. అట్టని చెప్పి రుచి గురించి తక్కువ చేసి చెప్పట్లేదు, చాలా బాగున్నాయి.
అది కూడా తాగేస్తా.
లాస్ట్ లో కొత్తిమీర అట్లా టెన్షన్ వేస్తాం.
అవును, బాగా చేయని.
అద్భుతంగా ఉంది. ఓకే.